హాయ్ హలో అండి. మనము మూడు అగ్ని కణాలు గురించి తెలుసుకుందాం. కోపం మొదటి అగ్ని కణం. అది మనల్ని మనం దహించుకునే జ్వాల. క్షణంలో పుట్టి మనసును కాల్చి చివరికి బూడిదని మాత్రమే మిగులుస్తుంది. అది మాటల రూపంలో బయటపడితే బంధాలను తెగతంపులు చేస్తుంది. మన కళ్ళ ముందున్న నిజం కూడా అబద్ధంలా కనిపించేలా చేస్తుంది. రెండు, ద్వేషం. ఇది రెండవ అగ్నికణం. అది మనల్ని నిరంతరం దహిస్తుంది. ఎదుటివారిలో మంచిని చూడనివ్వదు. ప్రతి చర్య వెనుక ఒక చెడు ఉద్దేశం ఉందని నమ్మిస్తుంది. మన హృదయాన్ని ఇనుములా మార్చి ప్రేమను ప్రవేశించనివ్వదు. ఈ మంటలు మన లోపల రేగి మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని చీకటిమయం చేస్తాయి. మూడు, అసూయ. ఇది మూడు అగ్నికణం. ఇది ఇతరుల ఆనందాన్ని చూసి జ్వలించే అగ్ని. అది మనల్ని మనల్ని కాకుండా చేస్తుంది. ఇతరుల విజయాల్ని విజయాన్ని ఓటమిగా చూపిస్తుంది. ఎదుటివారి ఎదుగుదలను చూసి మన లోపల ఒక లోపం ఉందని భావిస్తుంది. ఈ అగ్నిలో మాడితే స్వయంకృతాపరాధంతో చివరకు మనమే మిగులుతాం. ఈ మూడు అగ్ని కణాలు బయట ప్రపంచానికి కాదు, మన లోపల ఉన్న శాంతికి నిప్పంటిస్తాయి. వీటిని జయించిన వారే నిజమైన విజేత అని చెప్తున్నారండి. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. Thank you all.